Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hello నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. పంచాయతీ ఎన్నికలు కథ మళ్ళా ముంగడికి వచ్చింది. మళ్ళా వాటిని వాయిదా వేసేటువంటి యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు కనబడుతుంది. చూద్దాం. స్థానికం మరింత ఆలస్యం, గవర్నర్ సంతకం చేస్తేనే 42% రిజర్వేషన్లు, ఆ తర్వాతే పంచాయతీరాజ్ శాఖ జీవో జారీ, బిల్లు ఆమోదం పొందితేనే పిఆర్ జీవో జారీకి ఛాన్స్. ఎన్నికల నిర్వహణలో జాప్యానికి గల కారణాలు కోర్టుకు నివేదించేందుకు సైతం సిద్ధం. అంతే కదా, పంచాయతీరాజ్ శాఖ జీవో జారీ చేయాలంటే ఏదైతే 50% సీలింగ్ ఉందో రిజర్వేషన్లకు సంబంధించింది, ఆ సీలింగ్ ఎత్తివేయాలంటే గవర్నర్ ఆమోదిస్తేనే జీవో జారీ చేయడానికి అవకాశం ఉంటుంది. డైరెక్ట్ ప్రభుత్వం చెప్పిందని చెప్పేసి పంచాయతీరాజ్ శాఖ జీవో జారీ చేస్తే కోర్టులు పంచాయతీరాజ్ శాఖ అధికారులను వేసుకుంటాయి గట్టిగా, మీరు ఎట్లా జారీ చేస్తారని చెప్పేసి, సుప్రీంకోర్టు గైడెన్స్ లేవా అని చెప్పేసి పంచాయతీరాజ్ శాఖ అధికారులను వేసుకుంటారు కోర్టులు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు మరింత ఆలస్యం కానున్నాయి. బీసీ రిజర్వేషన్ల పీఠముడి వీడేందుకు మరింత సమయం పట్టే అవకాశం ఉండడంతో ఎన్నికల జాప్యానికి కారణంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల నిర్వహణకు మరింత సమయం ఇవ్వాలని హైకోర్టును కోరేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమవుతుంది. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి ప్రభుత్వం కులగణన నాటి నుంచి నేటి వరకు అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నది. అయితే న్యాయపరంగా ఇబ్బందులు ఎదురవుతుండటంతో ప్రభుత్వం ముందున్న అన్ని రకాల ఆప్షన్స్ ని ఉపయోగించనుంది. బీసీలకు విద్యా ఉద్యోగాల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించేందుకు అసెంబ్లీలో 2 బిల్లులను ఆమోదించింది. వీటి ఆమోదానికి గవర్నర్ కు పంపించడంతో ఆయన వాటిని రాష్ట్రపతికి పంపించారు. అయితే ఆ బిల్లులు అక్కడే పెండింగ్ లో 5 నెలలుగా ఉన్నాయి. రిజర్వేషన్లు సాధించడానికి ఢిల్లీలో సీఎం రేవంత్ నేతృత్వంలో ధర్నా చేశారు. కేంద్రం నుంచి స్పందన లేకపోవడంతో ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించి ప్రత్యామ్నాయాలపై ఆలోచించారు. దీంతో గతంలో పంచాయతీరాజ్ చట్టానికి సవరణలు చేయడానికి జారీ చేసినటువంటి ఆర్డినెన్స్ స్థానంలో బిల్లు తేవాలని నిర్ణయించారు. దీంతో పాటుగా బీసీలకు 42% రిజర్వేషన్లు జీవో ఇచ్చి ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించారు. అయితే మనం ఇప్పటికే బీసీ రిజర్వేషన్ల అంశం పైన అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ బిల్లును గవర్నర్ పంపితే గవర్నర్ రాష్ట్రపతి దగ్గరికి పంపించడం జరిగింది 5 నెలల కిందట. అదైతే లేదని చెప్పి మళ్ళీ ఏం చేసింది, ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. అదైతే లేదని చెప్పి మళ్ళీ ఏం చేసింది, ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. అది ఇప్పటి వరకు కూడా గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. దాన్ని ఆయన హోంశాఖకు న్యాయ సలహా కోసం పంపించడం జరిగింది. మళ్ళీ ఏం చేసింది, మున్సిపల్ చట్టాన్ని అదేవిధంగా పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ మళ్ళీ ఒక బిల్లు తీసుకొచ్చింది నిన్నగాక మొన్న. అవి కూడా మళ్ళీ గవర్నర్ పంపితే గవర్నర్ ఏం చేసింది, దాన్ని మళ్ళీ న్యాయశాఖకు న్యాయ సలహా కోసం పంపించడం జరిగింది.
ఇప్పుడు ప్రభుత్వము ఎట్టి పరిస్థితుల్లో 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి చెప్తుంది. మరి సుప్రీంకోర్టు ఒకవైపు 50% సీలింగ్ ఎత్తివేసేటువంటి పరిస్థితి లేదు. మీరు బిల్లులు తీసుకొస్తున్నారు, ఆర్డినెన్స్ తీసుకొస్తున్నారు, మళ్ళా చట్టాలు సవరిస్తున్నారు, అవన్నీ మళ్ళీ పంపాల్సింది గవర్నర్ దగ్గరికి, రాష్ట్రపతి దగ్గరికే కదా. ఒకసారి పంపితేనే పెండింగ్లు ఉన్నాయి. అంటే ఇట్లా ఎప్పటికప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఒకవైపు, ఒకవైపు బీసీ రిజర్వేషన్లు, ఇవి ఎప్పటికప్పుడు వాయిదా పడుతూనే ఉన్నాయి. ప్రభుత్వం కంప్లీట్ గా ఫోకస్ అంతా కూడా వీటి మీదనే పెడుతుంది. ఎప్పుడు మీడియాలో కానీ లేకపోతే అన్ని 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 చోట్ల కూడా చర్చ మొత్తం దీని మీదే సాగుతుంది. అంటే ఇంకేం ఇష్యూసే లేనట్టు. మనకు తెలియదా అది ఖచ్చితంగా అది కాదు, ఈ రకంగా చేస్తే కాదు, అది 9th షెడ్యూల్లో పెట్టకపోతే తమిళనాడు తరహాలో ఏదైతే బీసీ రిజర్వేషన్ అంశం 9th షెడ్యూల్లో పెట్టకపోతే ఈ రిజర్వేషన్లు సాధ్యం కావని అది ప్రతి ఒక్కరికి తెలుసు. అది సాధ్యం కాని విషయాన్ని ప్రతిసారి దాన్ని కాలయాపన చేస్తూ ఒకసారి ఏమంటారు, 10 సెప్టెంబర్లో ఎన్నికలు పెడతామంటారు. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు, హైకోర్టును మళ్ళీ గడువు అడుగుతారు. ఇప్పుడు అదే కదా జరుగుతుంది. నిన్న కాక మొన్ననే సెప్టెంబర్ 10 లోపు, సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి మంత్రులే చెప్పారు. మళ్ళీ ఏం చేసారు నిన్న, ఈ రిజర్వేషన్ అంశం తేల్తలేదు, మళ్ళీ మాకు గడువు కావాలి మళ్ళీ అని చెప్పేసి మళ్ళీ వీళ్ళే హైకోర్టు పోతారు. మొత్తంగా చూద్దాం ఒకసారి. బీసీ సంక్షేమ శాఖ ద్వారా త్వరలోనే 42% రిజర్వేషన్లను బీసీలకు అన్ని శాఖలు అమలు చేయాలని ఆదేశిస్తూ సర్కారు జీవో జారీ చేయనుంది. ఆ జీవోను అనుసరిస్తూ పంచాయతీరాజ్ కొత్తగా మరొక జీవోను విడుదల చేయాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీల కలిపి 67% రిజర్వేషన్లు జీవో ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జీవోకు అనుగుణంగానే ఎన్నికలు నిర్వహించనున్నారు. రిజర్వేషన్లు ఖరారు చేస్తారు. పంచాయతీరాజ్ చట్టంలో 50% మించి రిజర్వేషన్ ఉంటుందని స్పష్టంగా ఉంది. ఈ నేపథ్యంలో గవర్నర్ వద్ద ఉన్నటువంటి బిల్లుకు ఆమోదం పొందితే గాని పంచాయతీరాజ్ శాఖ జీవో విడుదల చేయడానికి వీలు లేదు, సాంకేతికంగా సాధ్యం కాదు. ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ శాఖ అధికారులు తలలు పట్టుకుంటున్నారు. ఏ విధంగా చేయాలో వారికి ఏమీ అర్థం కావడం లేదని సమాచారం. గుడ్డిగా జీవో ఇస్తే కోర్టులు తమనే తప్పు పడతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతే కదా, ప్రభుత్వం చెప్పిందని చెప్పేసి పంచాయతీరాజ్ శాఖ అధికారులు గుడ్డిగా జీవో ఇస్తే ఖచ్చితంగా కోర్టులు పంచాయతీరాజ్ శాఖ అధికారులనే తప్పుపడతాయి. ఎందుకంటే ఏం చేసినా అల్టిమేట్ గా గవర్నర్ ఆమోదం చెందాల్సిందే. ఏం చేసినా అల్టిమేట్ గా గవర్నర్ ఆ బిల్లును ఆమోదం చేయాల్సిందే. అప్పుడే అది అఫీషియల్గా జీవో అవుతుంది. కోర్టు ఆదేశాలు, సర్కారు వివరణ. మరోవైపు హైకోర్టు ఈ నెల 30లోగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించింది. ఆదేశాలు ఇచ్చి కూడా 2 నెలల సమయం పూర్తయింది. ఇప్పటి వరకు ఎన్నికలు నిర్వహించలేదు. ఈ నేపథ్యంలో ఈ నెలాఖరున మరోసారి కోర్టు తలుపు తట్టి ఎన్నికలు నిర్వహించడానికి మరికొంత సమయం కావాలని, ఇందుకు గల కారణాలను ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా వివరించినట్టుగా మనకు సమాచారం. కోర్టు ఇచ్చే సమయానికి అనుగుణంగా ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించారు. ఇప్పటికే కోర్టు 3 నెలల సమయం ఇచ్చింది కదా, ఇప్పటికే మీకు 3 నెలల సమయం ఇచ్చింది కదా ఎన్నికలు నిర్వహించడానికి. ఒకవైపు స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. గ్రామాలలో ఎక్కడి సమస్యలు అక్కడనే ఉన్నాయి. ఆర్థిక సంఘం నిధులు ఆగిపోయినాయి. ఏమైనా సమస్య అడుగుదామంటే గ్రామంలో సర్పంచులు లేరు, ఎంపీటీసీలు లేరు. మీరు పెట్టినటువంటి స్పెషల్ ఆఫీసర్లు ఏరున్నారో తెలియదు. ఎన్నికల సంఘం ఈ నెల 10న ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యుల ఓటర్ జాబితాను, పోలింగ్ కేంద్రాలను ప్రకటించనుంది. అప్పటి వరకు ఎన్నికలు షెడ్యూల్ విడుదలయ్యేటువంటి అవకాశం లేదు. దీంతో మరింత సమయం ఇవ్వాలని కోర్టును కోరేందుకు ప్రభుత్వం చూస్తున్నట్టు సమాచారం. ఎంత సమయం కావాలి మీకు? ఒక సంవత్సరం పడుతుందా? దీన్ని మొత్తం కాలయాపన చేస్తున్నారు, కరెక్ట్ వేలో పోతలేరు. కంప్లీట్ గా బీసీలను పిచ్చోలు చేయడానికే ఈ ఇష్యూ అంతా నడుస్తున్నది. రేపో మాపు రేపో మాపు వాళ్ళే అంటారు. మళ్ళా కోర్టు దగ్గరకు పోయి మాకు సరే సమయం కావాలని చెప్పేసి వీళ్ళే అడుగుతారు. ఇప్పుడు మళ్ళా వారం 10 రోజులు చూడండి, మళ్ళా ఎలక్షన్లు ఇప్పుడు పెడతామంటారు, అప్పుడు పెడతామంటారు.